Hello friends, welcome to our channel maata muchata. Tollywood ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించే కామెడీ షో జబర్దస్త్. ఇక ఈ షో ద్వారా ఎంతో మంది కమెడియన్స్ ఫేమస్ అయిపోయారు. ముఖ్యంగా లేడీ గెటప్స్లో ఆడియన్స్ని అలరిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక అలాంటి వారిలో వినోద్, కొమరం, శాంతి స్వరూప్, మోహన్, తన్మయ్, సాయి తేజ, పవన్, అప్పారావు ఇలా చాలా మంది ఉన్నారు. ప్రస్తుతం ఈ కామెడీ షో లేడీ గెటప్స్లో అలరిస్తున్న మోహన్ పెళ్లి చేసుకున్నాడు. తాజాగా మోహన్ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టాడు. ఈ పెళ్లి వేడుకలో జబర్దస్త్ నటులు, పలువురు కమెడియన్స్ హాజరయ్యారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను అలాగే వీడియోలను జబర్దస్త్ కమెడియన్ నవీన్ తన ఇన్స్టాగ్రామ్ పేజ్లో షేర్ చేశారు. ప్రస్తుతం కమెడియన్ మోహన్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. Jabardasth Mohan వేదికపై వేసి లేడీ గెటప్లు భలే గమ్మత్తుగా ఉంటాయి. గెటప్లు మాత్రమే కాదు, అచ్చం లేడీ లాగానే బాడీ లాంగ్వేజ్ కనబరుస్తూ నవ్వించడం మోహన్ షైంచాడు. అయితే Jabardasth Mohan పెళ్లి చేసుకున్న అమ్మాయి గురించి ఎలాంటి వివరాలు బయటికి తెలియదు. ఇది ప్రేమ వివాహమా లేక పెద్దలు కుదిర్చిన వివాహమా అనేది క్లారిటీ లేదు. మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఈ జంటకి అభిమానులు పెద్ద ఎత్తున కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. మరి మీరు కూడా ఈ నూతన వధూవరులను ఆశీర్వదించాలనుకుంటే కమెంట్స్లో మీ విషెస్ని అందించండి ఫ్రెండ్స్. ప్రస్తుతం కమెడియన్ మోహన్ పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.